omshanti. ఈ సృష్టిలో అన్ని ప్రాణుల్లో కల్లా గొప్ప ప్రాణి మానవుడే. ఎందుకు అంటే తనలో ఉన్న వివేకాన్ని ఉపయోగించి కర్మలు చేస్తారు. మరి ఈ సృష్టిలో వివేకం, జ్ఞానం, దీని యొక్క మహత్వం ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. మానవుడు భౌతిక జ్ఞానం, వైజ్ఞానిక జ్ఞానం, వేదాలు, శాస్త్రాలు, పురాణాలు, గ్రంథాల యొక్క జ్ఞానాన్ని తెలుసుకొని అక్కడి వరకే పరిమితమయ్యాడు. కానీ మన అబ్దుల్ కలాం గారు చెప్తారు, మానవుడు ఆకాశంలో పక్షిలాగా ఎగరగలుగుతున్నాడు, సముద్రంలో చేపవలే ఈదుతున్నాడు, కానీ మానవత్వంతో నేలపై బ్రతకలేకపోతున్నాడు. అంటే దీన్ని బట్టి మనకేం తెలుస్తుంది అంటే, మానవుడు మానవత్వంతో లేడు అంటే అసురత్వంతో ఉన్నాడనే అర్థం. అసురత్వము అంటే కామ, క్రోధ, మోహ, లోభ, అహంకారాలు, దుర్గుణాలు, వ్యసనాలు, ఇలా వీటిలో దుఃఖం, అశాంతి, చింతలతో, రోగాలతో మనిషి ఆత్మహత్యలు చేసుకుంటూ మానసిక వికలాంగులుగా అయిపోతున్నారు. మరి ఈ దుర్గుణాలను, వ్యసనాలను, వికారాలను నుండి మనం విముక్తిని ఎలా పొందేది? ఎవరైనా ఉన్నారా మనల్ని వీటన్నిటి నుండి ముక్తి చేసేందుకు? ఎందుకంటే ఈ ప్రపంచంలో ప్రతి మనిషి ఎన్ని పనులు చేస్తున్నా తాను కోరుకునేది సంపూర్ణ సుఖ సంతోషాలే. కానీ అవి ఎక్కడ దొరుకుతాయి? ఏ మనిషిలో అయితే సద్గుణాలు ఉంటాయో వారే సుఖ సంతోషాలతో జీవితాన్ని జీవించగలుగుతారు. చూడండి, మనకి చిన్నప్పుడు, మన చిన్ననాటి కాలంలో మనకి మన తల్లిదండ్రులు బాల్యపు జ్ఞానాన్ని ఇచ్చారు. విద్యాభ్యాసంలో టీచర్ విద్య యొక్క జ్ఞానం ఇచ్చారు. గురువు మంత్రోపదేశం చేస్తూ భగవంతుడికి సమీపంగా తీసుకువచ్చే జ్ఞానాన్ని ఇచ్చారు. ఇలా ప్రతి ఒక్కరూ వారి వారి జ్ఞానాన్ని ఇస్తూ మనిషిని ముందుకు తీసుకెళ్తూ వచ్చాడు. ముందుకు వెళ్తున్నాడు మనిషి, కానీ సంపూర్ణ సుఖ సంతోషాలతో వెళ్ళగలుగుతున్నాడా? అది ఒక్కసారి మనమందరం కూడా ఆలోచించాలి. మనము బ్రతుకుతున్నాము, జంతువులు కూడా బ్రతుకుతున్నాయి. మరి వాటికి మనకి తేడా ఏంటి? మనకి భగవంతుడు వివేకమనే వరం ఇచ్చాడు. మరి ఈ వివేకాన్ని మనం ఎంతవరకు ఉపయోగించుకుంటున్నాం? మరి ఈ వివేకాన్ని ఇచ్చే సత్యమైన జ్ఞానం మనం ఎక్కడ పొందగలుగుతాము?
ఈ ప్రపంచంలో ఎంతోమంది పెద్ద పెద్ద గురువులు, పండితులు మాకు తెలిసిన జ్ఞానం చాలా గొప్పది అనుకుంటున్నారు. వేదాలు, శాస్త్రాలు, పురాణాలు, గ్రంథాలు చదువుతూ వచ్చారు. కానీ నిజంగా వాటితో తృప్తిగా ఉన్నారా? ఇంకా ఏదైనా తెలుసుకునేది ఉందా? చూడండి, ఎలానైతే రావణుడు మహాజ్ఞాని, కానీ తనలో అహంకారం ఉంది అని తెలుసుకోలేనటువంటి ఒక పెద్ద అవివేకిగా అయిపోయాడు. కనుకనే తను నశించిపోయాడు. అలాగే అర్జునుడు మహాభారత యుద్ధంలో నేను యుద్ధం చేయలేను అన్నప్పుడు శ్రీకృష్ణుడి యొక్క జ్ఞానాన్ని పొంది, శక్తిని పొంది విజయాన్ని పొందాడు. అంటే ఎంతటి మహానుభావులకైనా జ్ఞానం అనేది తప్పనిసరి. అసలు నిజంగా జ్ఞానము అంటే ఈ జ్ఞానం మనం ఎక్కడ పొందగలుగుతాము? జ్ఞానం ఉంది అని అనుకుంటున్నామే, మరి వివేకం అంటే ఏంటి? సత్యమైన వివేకం కలిగిన జ్ఞాని అంటే ఎప్పుడు, ఎక్కడ, ఎలా, ఏ విధంగా వ్యవహరించాలో, ఏ సమయంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో అలాగే తీసుకుని తాను తృప్తిగా ఉంటూ అందరినీ తృప్తిపరిచేవాడే నిజమైన జ్ఞాని. మరి ఈ ప్రపంచంలో ఏ ఒక్కరైనా ఇలా ఉన్నారా? ఆలోచించండి, ఉన్నారా ఎవరైనా? ఎంతటి మనిషి అయినా అల్పజ్ఞుడే, అల్పజ్ఞానినే. స్వార్థంతో సూక్ష్మంగానైనా స్వార్థాన్ని కలిగి ఉంటాడు. కానీ నిజమైన జ్ఞానము అంటే నిస్వార్థంతో, నిరహంకారితనంతో, నమ్రతా స్వభావంతో, శాంతంగా, ఓర్పుతో, సహనంగా ఉండేవాడే నిజమైన మహాజ్ఞాని. మరి ఈ జ్ఞానాన్ని మనం ఎక్కడ పొందుతాము? చాలామంది అంటున్నారు మాకు మించిన జ్ఞానం ఇంకెక్కడైనా ఉందా అని. నిజంగా ఎవరైతే మాకింకా ఏమీ తెలుసుకునేది లేదు, మాకు తెలిసిందే చాలా గొప్ప అని ఎవరైతే అనుకుంటున్నారో వారు బావిలో ఉన్న ఒక కప్ప లాంటి వారే. బావిలో ఉన్న కప్ప అదే లోకమనుకుంది. ఎప్పుడైతే ఆ కప్ప సముద్రంలోకి వచ్చిందో అప్పుడు తెలుసుకుంది ఈ ప్రపంచం చాలా విశాలమైంది అని. అలాగే మనం తెలుసుకునేది ఈ ప్రపంచంలో చాలా ఉంది. నిజమైన వివేకం కలిగిన వాడు ప్రతి ఒక్క వ్యక్తితో, ప్రతి ఒక్క వస్తువుతో, ప్రతి ఒక్క పదార్థంతో, ప్రతి ఒక్క పరిస్థితితో ఏదో ఒకటి నేర్చుకుంటాడు. తెలుసుకోవాలనే అభిలాషతోనే తన అంతిమ శ్వాస వరకు నేర్చుకొని జ్ఞానిగా అవుతాడు. ఎవరైతే ఇలా జ్ఞానంతో ఉన్నారో వారే ఈ ప్రపంచంలో శ్రేష్టమైన వారు. మరి ఈ జ్ఞానంతో ఎవరైనా ఈ ప్రపంచంలో ఇలాంటి జీవితాలని జీవించారా?
ఆలోచిద్దాము. చూడండి, ఒకప్పుడు మన భారతదేశం స్వర్గం, స్వర్గభూమి, దైవభూమి అంటారు. ముక్కోటి దేవతలున్న భూమి అంటారు. మరి దేవతలు అంటే ఎవరు? వారు మనుషులే, కానీ వారిలో సంపూర్ణ సద్వివేకంతో సత్యమైన జ్ఞానానికి వారు ప్రతిరూపం. సత్యమైన జ్ఞాన స్వరూపులు దేవతలందరూ కూడా దైవత్వంతో జీవించారు, సర్వగుణాలతో సంపన్నంగా జీవించారు. మరి ఆ దేవతలు అంతటి ఉన్నతమైన జీవితాన్ని ఎలా జీవించారు? వారిని కూడా ఎవరో ఒకరైతే తయారు చేసే ఉండవచ్చు కదా, అంతటి మహోన్నతంగా వారు తయారయ్యారు. కనుకనే అంటారు, ఎప్పుడైతే రామరాజ్యం ఉండిందో సంపూర్ణ సుఖ సంతోషాలు ఉన్నాయి అంటారు. ఒకే కులం, ఒకే మతం, ఒకే భాష, ఒకే రాజధాని, యథా రాజా తథా ప్రజ, సంపూర్ణ సుఖ సంతోషాల ప్రపంచం. మరి ఇలాంటి సుఖ సంతోషాల రాజ్యాన్ని ఎవరు తయారు చేశారు? అంటారు కదా, నరుడే నారాయణుడవుతాడు, నారియే శ్రీలక్ష్మి అవుతుంది అని. నరుడిని నారాయణుడంత గొప్పటిగా తయారు చేసేంత శక్తి ఈ ప్రపంచంలో ఏ మానవుడికైనా ఉందా? లేదు. ఎందుకంటే నరుణ్ణి నారాయణుడిగా చేయగలిగేంత శక్తి ఆ నారాయణుడికి మించిన వాడికే ఉండాలి. దేవతలు ముక్కోటి దేవతలు, దేవతలందరికీ కూడా దేవాది దేవుడు భగవంతుడు పరమాత్మ, నిరాకార జ్యోతిర్బిందు స్వరూపుడు. ఆ పరంజ్యోతి మహాజ్యోతి సర్వశక్తివంతుడు ఈ సృష్టిలో అవతరించి జ్ఞానాన్ని అందిస్తానని తెలియజేశారు. శ్రీమద్భగవద్గీతలో భగవంతుడు వాగ్దానం చేశారు, యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థాన ధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ధర్మగ్లాని సమయంలో నేను అవతరిస్తాను అని చెప్పారు. ధర్మము అంటే ధారణ. అంటే ఎప్పుడైతే సద్గుణాల ధారణ లోపించిపోతుందో అప్పుడే నేను వస్తాను అని అన్నారు. మరి ప్రస్తుత ప్రపంచం కలియుగం, కలహాల యుగం. ధర్మం అనేది కంటికి కనిపించటం లేదు. కనుక స్వయంగా పరమాత్ముడే ఈ సృష్టిలో అవతరించి తన జ్ఞానాన్ని మనకి అందిస్తున్నారు. జ్ఞానంతో పాటు ఆ జ్ఞానాన్ని ఆచరణ చేసుకునే శక్తిని కూడా పరమాత్ముడు మనకి అందిస్తున్నారు. మనం జీవితాన్ని ఎలా జీవించాలి, సంబంధాలలో ఎలా మధురంగా వ్యవహరించాలి, పరిస్థితుల్ని ధైర్యంగా నిర్భయంగా ఎలా ఎదుర్కోవాలి, మృత్యుభయం నుండి ఎలా రక్షించుకోవాలి, గతంలో చేసుకున్న కర్మలని ఎలా సరిదిద్దుకొని చేసిన పాపపు కర్మల పశ్చాత్తాపము నుండి ఎలా ముక్తి అవ్వాలి, భవిష్యత్తు కోసం మన భాగ్యాన్ని, మన పుణ్యపు ఖాతాను ఎలా జమ చేసుకోవాలి, వర్తమానంలో శ్రేష్టమైన పుణ్యపు కర్మలు ఎలా చేయాలి, ఇలాంటి విశాలమైన జ్ఞానం ఒక్క నిరాకారుడైన పరమాత్ముడు మాత్రమే మనకి అందించగలుగుతారు. కనుక స్వయంగా పరమాత్ముడు జ్ఞానాన్ని ఇస్తూ, రాజయోగాన్ని నేర్పిస్తూ ఈ నరకాన్ని స్వర్గంగా, మనుషుల్ని దేవతల వలె తయారు చేస్తున్నారు. కనుక ఈ జ్ఞానాన్ని పొంది మనం శక్తిని కూడా పొందాలి. అందరూ అంటారు మాకు జ్ఞానం తెలుసండి, కానీ ఆచరణ చేయాలని అనిపిస్తుంది, మాలో ఆ శక్తి లేదు అని అడుగుతున్నారు. మేము భగవంతుడిపైన మా మనసుని ఏకాగ్రం చేయలేకపోతున్నాము అంటున్నారు. మరి అంతటి శక్తి ఎప్పుడు పొందుదాము, ఎలా పొందుదాము? ఈ శక్తి మనం రాజయోగం ద్వారా పొందుతాము. ఈ శక్తిని ముఖ్యంగా ఉదయం బ్రహ్మ ముహూర్తపు సమయంలో మనం ఎక్కువగా పొందవచ్చు. ఉదయం 4 గంటల నుండి 5 వరకు మనం పరమాత్ముని స్మృతి చేసినచో పరమాత్ముడి యొక్క దివ్య శక్తులని పొంది ఆ శక్తుల ఆధారంతో మనలో ఉన్న దుర్గుణాలని సమాప్తం చేసుకోవచ్చు. మనం ఎంత తొందరగా లేచి భగవంతుడి శక్తిని పొందుతామో అంత ఎక్కువగా మన భాగ్యాన్ని కూడా మనం పరమాత్ముడి యొక్క స్మృతి ద్వారా తయారు చేసుకోవచ్చు. కనుక అందరూ పరమాత్ముడి యొక్క ఈ జ్ఞానాన్ని విని రాజయోగం నేర్చుకుని పరమాత్ముని స్మృతి చేసి శక్తిని పొంది తమ జీవితాన్ని ఆదర్శవంతంగా సుఖ సంతోషాలతో తయారు చేసుకుంటారని ఆశిస్తున్నాము. omshanti.